మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారాయన. అయితే ప్రస్తుతం కాకినాడ నుంచి హైదరాబాద్కి ఆయనకు మెరుగైన చికిత్స కోసం తరలించారు కుటుంబ సభ్యులు. ముందుగా ముద్రగడ పద్మనాభాన్ని కుటుంబ సభ్యులైన కోరికపై కిర్లంపూడికి అంబులెన్స్లో తీసుకువెళ్లారు. హైదరాబాద్ వెళ్లే ముందు తన సొంత ఇంటికి తీసుకువెళ్లాలని కోరడంతో వెంటనే కుటుంబ సభ్యుల ఏర్పాట్లు చేశారు. అక్కడ ఇంటి వరకు తీసుకువెళ్లారు ఆయన్ని. ముద్రగడ వెంట పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీత కూడా వెళ్లారు. తర్వాత అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తీసుకువస్తున్నారు. ముద్రగడ పద్మనాభం వెంట ఆయన కుమారుడు గిరిబాబు, ఇతర కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. ఆయన్ని హైదరాబాద్లోని ఒక ప్రముఖ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించనున్నారు. ముద్రగడ ఆరోగ్యం నిలకడగానే ఉందని, కాకపోతే వైఎస్ జగన్ సూచనతో ముందస్తు జాగ్రత్తగా మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తీసుకువస్తున్నట్టు చెప్తున్నారు కుటుంబ సభ్యులు. మరోపక్క ఆయన ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగోలేదంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆయనకు సీరియస్గా ఉందని కొందరు అంటూ ఉన్నారు. దీనిపై హెల్త్ బులెటిన్ వచ్చే వరకు క్లారిటీ రావాల్సి ఉంది. ఇక్కడకు తీసుకొచ్చిన తర్వాత ముద్రగడ పద్మనాభం రెండు రోజుల క్రితం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కాకినాడలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయితే శనివారం రాత్రి ముద్రగడ మరోసారి అస్వస్థతకు గురి కావడంతో హైదరాబాద్కు తీసుకువెళ్లాలని భావించారు. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి హైదరాబాద్ వరకు ప్రయాణం చేసేందుకు అనుకూలంగా లేదనడంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. ఈ విషయం తెలియడంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముద్రగడ కుమారుడు గిరిబాబుకి ఫోన్లో మాట్లాడారు. పద్మనాభం ఆరోగ్యంపై ఆరా తీశారు. ఒకవేళ అత్యవసరమైతే ఎయిర్లిఫ్ట్ చేసి హైదరాబాద్కు తీసుకువెళ్లాలని సూచించారు. ముద్రగడ కాస్త కోలుకున్నారని చెప్పడంతో ట్రీట్మెంట్ కొనసాగించారు నిన్న. అయితే మళ్లీ పరిస్థితి అలా ఉండడంతో ఈరోజు ఆయన్ని హైదరాబాద్ తీసుకువస్తున్నారు. ముద్రగడ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ముద్రగడ కుమారులు బాలు, గిరిబాబు కూడా జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రస్తుతం ముద్రగడ ఆరోగ్యం బాగానే ఉందని, అయితే మంచి ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ తీసుకువెళ్తున్నామనే విషయాన్ని తెలియజేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా హైదరాబాద్ తీసుకువస్తే ఇంకా మెరుగైన చికిత్స ఉంటుంది కదా అంటూ సలహా ఇచ్చారని, అందుకే జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు హైదరాబాద్ తీసుకువస్తున్న విషయాన్ని కూడా చెప్పారు. ఇక ముద్రగడ ఆరోగ్యంపై ఆయన కుమార్తె క్రాంతి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తన తండ్రికి రహస్యంగా ఎందుకు వైద్యం అందిస్తున్నారనేది ప్రశ్నించారు. ఆదివారం ముద్రగడను చూసేందుకు కాకినాడలోని హాస్పిటల్కు వచ్చారు. అయితే ఆమెను లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు అక్కడ వారు. అక్కడ సిబ్బంది కూడా అడ్డుకోవడంతో ఆమె మండిపడ్డారు. తన సోదరుడు గిరి ఆసుపత్రిలో తండ్రిని పరామర్శించకుండా అడ్డుకుంటున్నాడని, నర్సులు కూడా తన ముందే తలుపులు వేసేశారని ప్రశ్నించారు. అయితే ఆ తర్వాత తండ్రిని చూసేందుకు అనుమతించారని వెళ్ళాననే విషయాన్ని కూడా చెప్తున్నారు ఆమె. తన తండ్రి తన చెయ్యి పట్టుకుని మాట్లాడేందుకు ప్రయత్నించారని, తన తండ్రిని వైద్యం పేరుతో మూడు హాస్పిటల్లో తిప్పారంటూ ఈ విషయం అంత రహస్యంగా ఎందుకు ఉంచుతున్నారనే విషయాన్ని కూడా చెప్పాలంటూ ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ముద్రగడ అభిమానులకు కూడా ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు చెప్పడం లేదంటూ సీరియస్ అయ్యారు ఆమె. అయితే పద్మనాభం క్యాన్సర్తో బాధపడుతున్నారని, అలాంటప్పుడు ఆయనకు హాస్పిటల్లో డయాలసిస్ జరుగుతుందని చెప్పడం చాలా విచిత్రంగా ఉందంటూ అసలు వాస్తవం ఏంటో బయట పెట్టాలంటూ కూడా ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక హైదరాబాద్కి వెళ్లే ముందు కిర్లంపూడిలోని తన ఇంటికి వెళ్లాలని ఉందని ముద్రగడ కోరారు. దీంతో ఆయన్ని కాకినాడ నుంచి కిర్లంపూడికి తీసుకువెళ్లారు. ఇంటి దగ్గర కొన్ని నిమిషాల పాటు ఆయన ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన్ని బంధువులు, సన్నిహితులు, కాపు నాయకులు, అభిమానులు పరామర్శించారు. త్వరగా మీరు కోలుకొని మళ్ళీ ఆరోగ్యంతో ఇంటికి రావాలని కోరుకుంటున్నామంటూ ఆకాంక్షిస్తూ ఆయన అక్కడి నుంచి పంపించడం జరిగింది.